ఒక ఎకరమే కావాలి, అది జిల్లా కేంద్రానికి దగ్గరలోనే ఉండాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ సైట్ తీసుకొచ్చానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel D S K Properties. ఈరోజు మీకోసం అయితే ఒక ఎకరం వ్యవసాయ భూమి విలేజ్ని ఆనుకొని తీసుకొని వచ్చానండి. ఇది ఈ విధంగా వస్తుంది కదా, వెహికల్ వస్తుందండి. ఇది జస్ట్ డబుల్ రోడ్ నుంచి మనకు village to village double road B T road నుంచి జస్ట్ వంద మీటర్ దూరంలోనే ఈ విధంగా చుట్టూ ఈ సైడ్కి అయితే చుట్టూ దారి ఉందండి. నక్షా రోడ్ ఇది. మనకి ఇక పొలం కనిపిస్తుంది, ఇక్కడ బావి ఉంటుందండి. ఈ బావి దగ్గర నుంచి ఇట్లాగా ఈ పొలం హద్దు కనిపిస్తుంది కదా, ఈ విధంగా మొత్తము ఐదు మడులు కనిపిస్తాయండి. ఇక కొట్టం కనిపిస్తుంది కదా వెనకాల, ఈ కొట్టము, ఈ కొట్టం నుంచి దగ్గర నుంచి కూడా బావి మన రోడ్ ఉంటుంది. ఆ పక్క నుంచి వైట్ వైట్గా వచ్చేదంతా రోడ్ వస్తుంది. ఈ సైడ్కు చుట్టూ రోడే ఉంటుందండి, నక్షా రోడ్డు. ఇది మొత్తం ఒక ఎకరం అండి. ఇది ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు కానీ కిరికిరి కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీము వర్తిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఫ్రెండ్స్, ఇది మొత్తం టోటల్గా వన్ ఎకర్ అండి. విలేజ్ని ఆనుకునే ఉంటుంది. ఇది హైదరాబాద్ కేంద్రం నుంచి జస్ట్ ఒక తొంభై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జిల్లా కేంద్రం జనగామ జిల్లా కేంద్రం నుంచి ఏడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వరంగల్ నుంచి జస్ట్ మనకు ఒక అరవై కిలోమీటర్ ఉంటుందండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి, వరంగల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి అరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. టైటిల్ అయితే క్లియర్ అండి. ఇది చూడండి, ఈ విధంగా చుట్టూ ల్యాండ్. ఇది బిట్ అయితే రెక్టాంగిల్లో ఉంటుందండి, చాలా బాగుంది. ఇది ల్యాండ్ యొక్క ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి నలభై ఏడు లక్షలు అంటున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. రైతు దగ్గరనే ఉంది కాబట్టి రేటు విషయంలో మాట్లాడవచ్చండి. పేమెంట్ విధానాన్ని బట్టి మనకు రేటు తగ్గుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ని కూడా చేరే విధంగా షేర్ అయితే చేయండి.